ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కులము ప్రధాన పాత్ర పోషిస్తున్న వాస్తవము అందరికీ తెలిసిందే. కానీ ఓటు ఉన్న కులాలకు నాయకత్వం దక్కుతూ ఉంటే శ్రమజీవి హక్కులు వెనక్కు నెట్టబడుతున్నాయి. అందులో వడ్డెర కులం ఒక స్పష్టమైన ఉదాహరణ. సంఖ్యాబలం ఉన్న రాజకీయ స్వరము లేని వర్గం మారింది. కుల రాజకీయాల్లో వడ్డెర్లు ఉపయోగపడుతున్నారు తప్ప ఎదిగే అవకాశం మాత్రం దక్కడం లేదు. ఎన్నికల సమయంలో వడ్డెర కులాన్ని గుర్తు చేసే నాయకులు, కానీ ఓటింగ్ పూర్తయ్యాక మాత్రం కనిపించరు. కుల సభ్యులు అభివృద్ధి హామీలు మాటలకే పరిమితం అవుతున్నాయి. టికెట్ ఇచ్చే సమయంలో వడ్డెర్ల పేరు పక్కన పెడుతుంది. ఇదే రాజకీయ కులాంకరణలో వడ్డెర్ల స్థానం. ప్రధాన రాజకీయ పార్టీలు వడ్డెర కులానికి కీలక పదవులు లేవు. స్థానిక సంస్థల్లో కూడా ప్రాతినిధ్యం చాలా తక్కువగా ఉంది. బీసీ కోటలో ఉన్న ఇతర బీసీ కులాంతర రాజకీయ బలము ఏర్పడలేదు. కారణం ఏంటంటే ఐకమత్యత, రాజకీయ చైతన్యం లేకపోవడం, అంతర్గత ఐక్యత లోపించడం కూడా పెద్ద అడ్డంకి. కులాన్ని ఓటు బ్యాంక్ గా మాత్రమే చూడడం వడ్డెర్లపై ప్రభావం చూపుతుంది. అభివృద్ధి పథకాలు చేరకుండానే మధ్యలో ఆగిపోయాయి. విద్య, ఉపాధి, రాజకీయ రిజర్వేషన్లపై స్పష్టమైన పోరాటం జరగలేదు. నాయకత్వం లేని కులంగా ముద్రపడింది. దీనితో రాజకీయ చర్చల్లో వడ్డెర కులం కనుమరుగైంది. కొన్ని కులాలకు ప్రత్యేక బోర్డులు, కార్పొరేషన్లు ఏర్పడితే వడ్డెర కులానికి మాత్రం ఆ స్థాయి రాజకీయ ఒత్తిడి లేదు. శ్రమ ఆధారిత వర్గం కావడం వల్ల ప్రశ్నించే ధైర్యం తగ్గింది. వినయాన్ని బలహీనతగా రాజకీయాలు ఉపయోగించుకుంటున్నాయా? ఇదే కులాంకరణ రాజకీయాల అసలు ముఖం. యువతలో రాజకీయ అవగాహన పెరుగుతున్న పార్టీలు సరైన అవకాశాలు ఇవ్వడం లేదు. కేవలము కార్యకర్తలుగా మాత్రమే పరిమితం చేస్తున్నారు. ఇది కొనసాగితే వడ్డెర్ల రాజకీయంగా శాశ్వతంగా వెనకబాటులోనే ఉంటారు. వడ్డెర కులానికి కావాల్సింది దయ కాదు, రాజకీయ హక్కు. ఓటు విలువను పదవిగా మార్చుకునే చైతన్యం. కుల సంఘాలు రాజకీయ వేదికలుగా మార్చాల్సిన అవసరం. ఐక్యత లేకపోతే కులాంకరణలో నష్టమే మిగులుతుంది. ఇప్పుడు వడ్డెర్ల ప్రశ్న. వడ్డెర్లు ఎప్పుడు తమ రాజకీయ శక్తిని గుర్తిస్తారు? Please subscribe, like, message. Me i3 news మరికొన్ని సమాచారాలతో, కొత్త కొత్త అంశాలతో మీ ముందుకు వస్తుంది.